గుమ్మనూరు జయరామన్న గారికి ఘన విజయంతో గెలిపించి మనము చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇచ్చి మన ఊరు సమస్యలు మొత్తం కూడా తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన ఊరు ఏ సందుకు పోయినా కూడా మన ఊర్లో ఒక కుళాయి కానీ, ఒక కాలువలు కానీ, ఒక రోడ్లు కానీ, ఏవి కానీ అభివృద్ధి అయితే ఏమీ జరగలేదు. మనకి పేరుకు మాత్రమే మున్సిపాలిటీ అయింది కానీ, మున్సిపాలిటీ గుత్తలు కడుతున్నాం కానీ మున్సిపాలిటీ అభివృద్ధి అయితే ఎక్కడ కూడా మన గుత్తి మున్సిపాలిటీ ఎక్కడైనా చూడండి, 25 వార్డులలో ఏ వార్డులో కూడా కనీసం లాస్ట్కి వీధి లైట్లు కూడా వేసే స్థితిలో కూడా ఈ గవర్నమెంట్ లేదంటే మనము ఎంత సిగ్గుచేటు మనకి. మనం ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం? అన్నగారు చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని అడిగింది కూడా ఒకే ఒక ఛాన్స్. ఆయన రెండో ఛాన్స్ అడగలేదు, అయిపోయింది ఒక ఛాన్స్. నెక్స్ట్ ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని మనమంతా మన భావి భవిష్యత్తు పిల్లలందరికీ కూడా భవిష్యత్తు బాగా ఉండాలి, మంచి ఉద్యోగాలు రావాలి, కంపెనీలు రావాలి మన ఆంధ్రప్రదేశ్ కంటే. మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రి అయినప్పుడే మన ఆంధ్రప్రదేశ్ కూడా బాగుంటుంది, బాగా అభివృద్ధి ముందుగా పోతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై భారత్, జై భారత్, వందే మాతరం.
మనమందరము మీరందరూ వేచి చూస్తున్న మన నాయకుడు.